Hi friends, welcome back to my channel. ఈరోజు నేను కొత్తగా అలాగే simple గా easy గా astadala padma ముగ్గు ఎలా వేసుకోవాలి అనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియచేస్తున్నానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మనము ఎనిమిది గీతలు అనేది గీసుకోవాలి. ఇప్పుడు గీసుకున్న తర్వాత మిడిల్లో సెకండ్ గీతని వదిలేసి ఫస్ట్ గీత నుంచి థర్డ్ గీతకి కలపాలి. అదేవిధంగా నాలుగు వైపులా మనము కలపాలి. ఇప్పుడు మనం వదిలిపెట్టిన సెకండ్ లైన్ నుంచి సెకండ్ గీతకి కలుపుకోవాలి. అలాగే నాలుగు వైపులా సెకండ్ గీత నుండి సెకండ్ గీతకి కలపాలి. ఇలా కలిపిన ముగ్గుని astadala padma ముగ్గు అని అంటారు. astadala padma ముగ్గు అని ఎందుకు అంటారు అంటే, అష్ట అంటే ఎనిమిది కదండి. ఇది ఎనిమిది రేకులతో కలిగిన ముగ్గు కాబట్టి ఈ ముగ్గుని astadala padma ముగ్గు అని అంటారు. ఈ ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఈ ముగ్గుని మనం sukravaram కానీ మంగళవారం కానీ వేసుకుంటే చాలా మంచిదండి. ఈ ముగ్గుని మనం పూజా మందిరం కానీ లేదు అంటే తులసి కోట దగ్గర కానీ వేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా చుక్కలు పెట్టుకున్నారు కదండి. ఇప్పుడు మిడిల్లో సెకండ్ చుక్కని వదిలేసి ఫస్ట్ చుక్క నుండి ఫస్ట్ చుక్కకి మనం కలుపుకోవాలి. ఇలా నా అన్ని వైపులా ఫస్ట్ చుక్క నుండి థర్డ్ చుక్కకి కలుపుకోవాలి. మనం ఇంటి ముందు ముగ్గు అనేది ఖచ్చితంగా వేసుకోవాలి అండి. ఎందుకు అనంటే ముగ్గు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి మనము ప్రతిరోజు చిన్న ముగ్గు అయినా పర్లేదు, పెద్ద ముగ్గు అయినా పర్లేదు, మన ముగ్గు అనేది ఖచ్చితంగా మనం ఇంటి ముందు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వదిలిపెట్టిన సెకండ్ చుక్క నుంచి సెకండ్ చుక్కకి కలపాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము పసుపు కుంకుమతోటి అందంగా అలంకరించుకోవాలి. మనం sukravaram మంగళవారం ముగ్గు పెట్టుకున్న తర్వాత మనము పసుపు కుంకుమలతోటి అలంకరించుకోవాలి. అలాగే పువ్వు ఉంటే మనం ముగ్గు మధ్యలో పువ్వు కూడా పెట్టుకోవచ్చు. మనం ఏ ముగ్గు వేసినా సరే, చిన్న ముగ్గు వేసినా సరే మనము అందంగా ముగ్గును అనేది పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటే లక్ష్మీదేవికి మన ఇంట్లో ఎప్పుడూ ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే మనము గడప దగ్గర శుభ్రం చేసుకున్న తర్వాత గడప దగ్గర బార్డర్ డిజైను వేస్తాం కదండి. వేసిన తర్వాత దాని కింద ముగ్గు అనేది పెట్టుకుంటాము. ముగ్గు పెట్టుకున్న తర్వాత మూడు వైపులా కూడా బార్డర్ డిజైన్స్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. అలా ఎందుకు వేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
మనం ఇంటి ముందు ముగ్గు ఎలా పెట్టుకుంటే మనకి లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది, ఎలా పెట్టుకోకూడదు అనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనము ఇంటి ముందు ముగ్గు ఎలా పెట్టుకోవాలి, అలాగే ఎలా పెట్టుకోకూడదు అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి నెక్స్ట్ వీడియోలో. మనం గడప దగ్గర బోర్డర్ డిజైన్ వేసుకున్న తర్వాత కింద ముగ్గు పెట్టుకుంటాం కదండి, అలా పెట్టుకున్న ముగ్గుని లక్ష్మీ ముగ్గు అని అంటారు. ఇప్పుడు నేను ఇంకొక ముగ్గు కూడా చూపిస్తున్నానండి. అదేంటంటే ఫస్ట్ ఐదు చుక్కలు పెట్టుకున్నానండి, మిడిల్ డాట్స్, తర్వాత ఆరు చుక్కలు పెట్టుకున్నాను, తర్వాత ఐదు చుక్కలు, తర్వాత రెండు చుక్కలు. అదేవిధంగా మరొక సైడ్ కూడా అలాగే పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు రెండు చుక్కల కింద ఒక లైన్ గీసుకోండి. తర్వాత చుక్కలు వదిలేసి మళ్ళీ ఒక లైన్ అనేది గీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ ఫస్ట్ గీసాం కదండి లైన్, ఆ లైన్ నుంచి ఫస్ట్ చుక్కకి మనము లైన్ అనేది గీసుకోవాలి. అలాగే సెకండ్ లైన్ నుంచి సెకండ్ చుక్కకి కలపాలి. అలాగే రెండో వైపు కూడా సేమ్ అలాగే మనము లైన్ అనేది గీసుకోవాలి. ఈ ముగ్గుని మనము గడప దగ్గర వేసుకోవచ్చు, లేదు అని అంటే తులసి కోట దగ్గర కూడా వేసుకోవచ్చు అండి. మనము మిడిల్లో ముగ్గు పెట్టుకున్న తర్వాత నాలుగు వైపులా బార్డర్ డిజైన్స్ వేస్తాం కదండి, ఆ ముగ్గుని ఐశ్వర్య ముగ్గు అని అంటారు. ముగ్గు చాలా easy అండ్ simple గా ఉంది కదండి, ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా వేయండి మీ ఇంటి ముందు. అలా వేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే మీకు ఎలాంటి ముగ్గు కావాలో నాకు కామెంట్ ద్వారా తెలియచేస్తే నేను తప్పకుండా ట్రై చేసి ఆ ముగ్గు వీడియో ద్వారా మీకు అందిస్తాను. ముగ్గు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ముగ్గు ముగ్గే కదా అని చెప్పేసి మనకి నచ్చినట్టు ఎలా పడితే అలా ముగ్గు అనేది వేయకూడదండి. చాలా పద్ధతిగా మనం ముగ్గు అనేది ఇంటి ముందు పెట్టుకోవాలి. మీరు ఎంత పెద్ద ముగ్గు వేసినా సరే, ఎంత చిన్న ముగ్గు వేసినా సరే ముగ్గు అనేది మనం వంకరు టింకరు లేకుండా చాలా నీట్గా మన ముగ్గు అనేది ఇంటి ముందు పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thanks for watching.